Hi friends, ఎలా ఉన్నారు? Welcome back to our channel Mana family diary and vlogs. Friends, ఈరోజు మనం టేస్టీ టేస్టీ ఫిష్ ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. సింపుల్గా తక్కువ ఆయిల్ తోటి ఎలా అనేది ఇప్పుడు చూద్దాం అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్, హెల్దీ ఫుడ్ కూడా, ఆయిల్ తక్కువ ఉండడం వల్ల. దీనికి కావాల్సిన పదార్థాలు చూద్దాం. బాగా చక్కగా కడిగినటువంటి ఫిష్ పీసెస్ అండ్ కొంచెం నిమ్మరసం, అల్లం వెల్లుల్లి పేస్టు, కరివేపాకు, మైదా రెండు స్పూన్లు, తరిగిన పచ్చిమిర్చి, మిరియాల పొడి, కారం, సాల్ట్, పసుపు అండ్ కొంచెం ఇంగువ. ఇప్పుడు ఈ విడిగా తీసుకున్నటువంటి పదార్థాలన్నింటినీ చక్కగా కలిపి మిశ్రమంలాగా చేయాలన్నమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఒక్కొక్కటి అన్నీ కలిపి మిశ్రమం చేయాలి. ఇప్పుడు కరివేపాకు చూసారు కదా, నెక్స్ట్ పచ్చిమిర్చి, నెక్స్ట్ ఈ మైదా పిండి. మైదా పిండి దేనికంటే ఫ్రెండ్స్, అది మన బైండింగ్ ఏజెంట్లా పనిచేస్తుంది అనమాట. మనం ఈ పేస్ట్ని చేపకు అప్లై చేసినప్పుడు అలా ఊడిపోకుండా దానికి అతుక్కుంటూ చక్కగా ఉంటుందన్నమాట. చేపకు జారిపోకుండా ఈ పొడి అంతా అది ఒక బైండింగ్ ఏజెంట్ లాగా ఉండి మీకు చక్కగా అతుక్కుంటుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇది కూడా నిమ్మకాయ జ్యూస్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి చక్కగా కలిపేసేయాలి. ఈ గింజలన్నీ తీసేసుకోండి. చూసారు కదా, ఇలా గింజలు తీసేసి ఈ నిమ్మరసాన్ని కూడా వేసి కలిపేస్తున్నాం. బాగా ప్రాపర్గా అన్ని ఇంగ్రీడియంట్స్ మిక్స్ అయ్యి ఒక మంచి ప్రాపర్గా మిక్స్డ్ అయినటువంటి పేస్ట్లా అయ్యే విధంగా చేసుకోవాలి. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఈ ఈ మిశ్రమాన్ని మనం మనం తీసుకునే చేపల క్వాంటిటీని బట్టి చేసుకుంటే సరిపోతుంది అనమాట. మేము ఒక కేజీ చేపలు తీసుకున్నాం కాబట్టి దానికి ఇది సరిపోతుంది, చాలా తక్కువ. పీసెస్ సైజుని బట్టి కూడా మీరు దీన్ని ఇంగ్రీడియంట్స్ క్వాంటిటీ పెంచుకోవచ్చు అనమాట. మంచి టేస్ట్ వస్తుంది ఇది, మంచి ఫ్లేవర్ కూడా. ఇదిగోండి, ఇప్పుడు మనం కట్ చేసి నీట్ చేసి పెట్టుకున్నటువంటి, బాగా కడిగి పెట్టుకున్నటువంటి ఈ చేపల ముక్కలు తీసుకొని వాటికి బాగా అప్లై చేసేయాలి. ఈ విధంగా చక్కగా మొత్తం అన్ని విధాల అన్ని పక్కల కూడా బాగా అంటేటట్టు దీన్ని పూసేయాలన్నమాట. ఈ విధంగానే మిగిలిన మన దగ్గర ఉన్నటువంటి చేప ముక్కలన్నిటికీ కూడా ఈ మిశ్రమాన్ని బాగా అప్లై చేసేయాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా అంటుకుంటుంది కూడా చూసారు కదా. ఆ మైదా పిండి వేసి చేయడం వల్ల మనకి చక్కగా అంటుకుంటుంది కూడా అనమాట. దానికి ఆయిల్లో వేసినప్పుడు విడిపోకుండా అలా అంటు పట్టుకొని ఉంటుందన్నమాట. ఇదిగోండి, మన దగ్గర ఉన్న ముక్కలన్నీ కూడా చక్కగా పేస్ట్ చేసి పెట్టేసాం. దీన్ని ఎక్కువ ఒక అరగంట గంట మ్యారినేట్ చేసి ఉంచుకోవాల్సిన అవసరం లేదు. ఇమీడియట్గా ఇది పూసిన వెంటనే మనం ఫ్రై చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఇందులో ఒక నాలుగు స్పూన్లు, ఓన్లీ నాలుగు స్పూన్లు ఆయిల్ సరిపోతుంది ఫ్రెండ్స్. చూసారు కదా, ఈ ఉన్న ముక్కలన్నిటి కూడా అదే సరిపోతుంది అనమాట. ఎక్కువ ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసే బదులు ఈ విధంగా చేసుకొని తినడం వల్ల చేపకున్నటువంటి పోషకాలు కూడా మనకు చక్కగా అందుతాయి అన్నమాట. ఎటువంటి మనకి బ్యాడ్ కొలెస్ట్రాల్ బాడీలోకి ఎంటర్ అవ్వకుండా ఈ విధంగా ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్లో ఉన్నటువంటి మంచిదనం అంతా కూడా మన బాడీలోకి ఎంటర్ అవుతుంది. ఆయిల్ వేడెక్కాక ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి ఈ చేప ముక్కల్ని చక్కగా వేసి వేయించుకోవాలి. మాది చిన్న ప్యాన్ కాబట్టి ఒక ఫోర్ టు ఫైవ్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. బేస్డ్ ఆన్ that మీరు చేసుకోవచ్చు అనమాట. చూడండి, ఈ విధంగా వేసిన వెంటనే కలపకుండా ఒక ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ తర్వాత జస్ట్ ఒకసారి మీరు అప్పుడు తిప్పండి అనమాట రెండో పక్కకి. ఎందుకంటే వెంటనే తిప్పితే అంత మిశ్రమం అంతా కూడా కొంచెం జస్ట్ అలా ఆయిల్లో కలిసి క్లమ్జీ క్లమ్జీగా అయిపోతుంది అనమాట. అందుకని ఒక టూ త్రీ మినిట్స్ తర్వాత తిప్పండి. ఇదిగోండి, ఈ విధంగా ఒకసారి ఈ డైరెక్షన్ అయిన తర్వాత రెండో డైరెక్షన్లో తిప్పేసేయాలి. ఈ ఫ్లేమ్ కూడా ఫ్రెండ్స్ మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే ఇది చక్కగా లోపల పక్క అంతా కూడా ఈ చేప లోపలంతా కూడా చక్కగా ఫ్రై అవుతుందన్నమాట మంచిగా. ఎందుకంటే మనం చేస్తున్న డీప్ ఫ్రై కాదు కదా ఫ్రెండ్స్, తక్కువ ఆయిల్తో చేస్తున్నాం. సో మీడియం ఫ్లేమ్ పెట్టుకొని చక్కగా రెండు పక్కల తిప్పుకుంటూ అలా చేసుకోవాలన్నమాట. ఒక సైడు ఇలా కాగడ మన ఫ్రై అవ్వడానికి అట్లీస్ట్ ఒక టెన్ టు లెవెన్ మినిట్స్ పడుతుందన్నమాట. అలా రెండు పక్కల తిప్పేసుకొని చక్కగా చూసారు కదా, రెండో పక్క కూడా ఒక టెన్ మినిట్స్ ఉంచేసి ఇంకా మనం తీసేసుకోవడమే. మంచిగా మంచి కలర్ వచ్చినాయి, రెడ్డిష్ కలర్ వచ్చినాయి, చూడడానికి చాలా బాగా క్రిస్పీగా ఉన్నాయి. ఆయిల్ కూడా చూడండి ఇంకా చాలా ఉందన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ రిమైనింగ్ మనం ఏదైతే పీసులు ఉన్నాయో ఆ పీసులను కూడా సేమ్ ముందు ఎలాగైతే చేసామో పాన్ పైన వేసుకొని అలా చేసేసుకోవడమే. అదిగోండి చూసారు కదా, సేమ్ ఇలాగే ముందు ప్రాసెస్ రిపీట్ చేసుకొని మన దగ్గర ఉన్న ఫిష్ అన్నీ కూడా చక్కగా ఫ్రై చేసుకున్నాం. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది. ఆయిలే లేదు బాండీలో, ఇంకా మొత్తం ప్యాన్ అంతా ఖాళీగా ఉందన్నమాట. చూసారు కదా, మొత్తం చక్కగా వాటి సరిపోయి ఎక్స్ట్రా ఆయిల్ కూడా అస్సలు వేయలేదు, ఇంకా ఆ ఫోర్ స్పూన్స్తోనే సరిపోయిందనమాట. ఇదిగోండి మంచిగా హెల్తీ మనకి చేప ఫిష్ ఫ్రై వచ్చిందనమాట. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లో తీసుకొని ఒకసారి టేస్ట్ చూద్దాం.
ఇదిగోండి ఒక మూడు పీసులు పెట్టుకున్నాం ఫ్రెండ్స్. దీనికి కాంబినేషన్గా లెమన్, ఆనియన్ కానీ ఉన్నాయంటే టేస్ట్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. చూస్తున్నారు కదా, నోరు ఊరిపోతుంది ఫ్రెండ్స్ చూస్తుంటేనే. మీరు ఒక్కసారి ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కంపల్సరీ తెలియజేయండి ఫ్రెండ్స్. వీడియోని చూస్తున్నారు కానీ ఎవరు కామెంట్ చేయట్లేదు, లైక్స్ చేయట్లేదు. ప్లీజ్ ఒక్కసారి లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మరిన్ని మంచి వీడియోస్తో మేము ముందుకు వస్తాం. టేస్ట్ చాలా బాగుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పనిసరిగా ఒకసారి చేసుకొని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Bye friends.